నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మున్సిపల్ పరిధిలోని యాద్రాజ్పల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఇన్ఛార్జ్ అజయ్ యాదవ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఓటమి భయంతో ఎమ్మెల్యే మల్లారెడ్డి ఇంటింటి ప్రచారం చేస్తున్నారని అజయ్ యాదవ్ అన్నారు. కాంగ్రెస్ అభ్యర్థులు ఘన విజయం సాధిస్తారని, మున్సిపల్లోని అన్ని గ్రామాలు విజయం సాధిస్తామని అన్నారు.
ఎన్నికల ప్రచారం భాగం భాగంగా ఇరవై రెండు ఇరవై మూడు వార్డులో ఒక డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ లోకల్ అభ్యర్థులు ఇక్కడనే ఊర్లో ఉండి ప్రజాసేవ కోసం ఇప్పటికీ దాదాపు పది సంవత్సరాల నుంచి వాళ్ళ సొంత డబ్బులతో ఇక్కడ పెట్టుకొని మరి ట్యూషన్ కానీ ఏదైనా సరే ఊర్లలో ఏ ఘనకార్యమైనా కానీ ఏదైనా కానీ వాళ్ళ సొంత డబ్బులతో ఉండి ఇక్కడనే ఉండి వాళ్ళ స్థానికంగా ఉండి సమస్యలన్నీ తీరుస్తూ ఉన్నారు. వాళ్ళకి తప్పకుండా మనం కాంగ్రెస్ పార్టీ నుంచి బీఫామ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది, అధికార పార్టీ ఉంది కాబట్టి ఇక్కడ అభ్యర్థులకు ఓట్లు వేస్తే వాళ్ళు ఏమైనా పనులు చేయగలుగుతారు. ఇక్కడ ఉన్న వేరే పార్టీ వాళ్ళకి ఓట్లు వేస్తే వాళ్ళు వడ్డిచ్చేవాడు మనవాడు అయితే ఏమన్నా మనం ఇవ్వగలుగుతాం, కానీ అవతల వాళ్ళకి పార్టీ వాళ్ళకి ఓటు వేసినా వాళ్ళు ఏం చేయలేరు. ఇక్కడ ఉన్న స్థానికంగా నాగేష్ అన్న ప్లస్ ప్రభాకర్ అన్న, యాదగిరి అన్న వీళ్ళు ఇక్కడనే ఉండి పెద్ద మనుషులు ఊర్లలో ఎన్నో పది సంవత్సరాల నుంచి దాదాపుగా సర్పంచ్గా అన్ని విధాలుగా వీళ్ళు పదవులు అనుభవించి పదవులు చేసుకుంటూ పబ్లిక్ సేవ చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్న మన అద్రాస్పల్లి ప్రజలకు ఒకటే ఏంటంటే బయట వాళ్ళకు ఓట్లు వేయకండి, ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడనే ఉండి పెరిగి పుట్టి పెరిగిన వాళ్ళకు ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటున్నా. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత టూ ఇయర్స్లోనే ఇందిరమ్మ ఇల్లు కానీ, ఉచిత కరెంటు కానీ, అలానే మనం ఫ్రీ బస్సు కానీ, అలాగే వడ్డీ లేని రుణాలు, ఇవన్నీ పబ్లిక్ స్కీమ్స్ కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. రేపు పొద్దున అవన్నీ మనకి పబ్లిక్లో పోవాలనుకుంటే మనకు లోకల్ అభ్యర్థులు కావాలి. రేపు పొద్దున ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయి, దాదాపు ఒక పదకొండు పదహారు పన్నెండు ఇందిరా పదహారు ఇల్లులు ఇచ్చినాం. ఆ పదహారు ఇల్లులకి రేపు బిల్లులు ఇప్పేయాలంటే వీళ్ళు ఉండాలి మనకి, వీళ్ళు ఉంటేనే మనకి బిల్లులు ఇప్పేయగలుగుతారు. అధికారం లేకుండా వాళ్ళకి ఓట్లు వేసి వాళ్ళు ఏం చేయలేరు. కాబట్టి దయచేసి అడ్రస్పల్లికి వాళ్ళకి ఇక్కడ ఉన్నాడు మాజీ ఇప్పుడు మాజీ మంత్రి ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే, ఆయన ఉట్టప్పుడు తిరిగాడు, ఎన్నికలు వచ్చినప్పుడే హంగామా చేస్తాడు, గుడిలో బడిలో తిరుగుతూ ఉంటాడు. కాబట్టి అతనికి బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నా, వీళ్ళిద్దరిని అభ్యర్థులను గెలిపించాలని కోరుకుంటూ.
ఇలా డోర్ టు డోర్ ప్రచారం చేస్తుండే స్థానిక ఎమ్మెల్యే, మీ అభిప్రాయం చెప్పండి.
స్థానిక ఎమ్మెల్యే డోర్ టు డోర్ ఎప్పుడు చేస్తాడు? ఎన్నికలు వచ్చినప్పుడు చేస్తాడు. రెండు సంవత్సరాల నుంచి ఏం చేసిండు?
వీక్ ఉంది కాబట్టి చేస్తుంది.
ఇక్కడ అడ్రాస్పల్లిలో రెండుకి రెండు రెండు వార్డులు మేము కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది కాబట్టి ఆయన ఓడిపోతున్న భయంతో వచ్చి ప్రచారం చేస్తుండు. ఆయన రెండు సంవత్సరాల నుంచి ఒక్కసారి వచ్చి అడ్రస్పల్లిలో మొన్న ఈత చెట్ల ఇష్యూ అయింది, వచ్చినప్పుడు వచ్చిండు ఆయన, వచ్చి పని చేసినా చేయలే. కానీ ఇక్కడ ఉన్న నాగేష్ అన్న కానీ, ప్రభాకర్ అన్న కానీ, లేకుంటే యాదగిరి అన్న కానీ వీళ్ళందరూ కలిసి అక్కడ పోయి వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళి పని ఆపించారు. అక్కడ సమస్య ఉన్నప్పుడు రాడు ఆయన, ఎన్నికలు ఉన్నప్పుడే మంత్రి ఎమ్మెల్యే వాడికి వస్తాడు. కాబట్టి మీరు కంపల్సరీగా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇద్దరికి ఓట్లు వేసి గెలిపాలని కోరుకుంటున్నాను నేను.